వందనాలండి. ఈరోజు November ఇరవై నాలుగు, రెండవ రాజులు ఆరు పదిహేడులో ఎలీషా చేసిన ప్రార్థన, కండ్లు తెరవమని ప్రార్థన. వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవచేసెను అని రాయబడింది. అసాధారణమైనది నమ్మాలి అంటే అదృశ్యమైనది నమ్మాలి. అంటే మనకు కనపడనివి చాలా జరుగుతూ ఉంటాయి మన చుట్టూ. రెండో రాజులు ఆరు ఎనిమిది నుంచి పంతొమ్మిది వరకు ఉన్న వాక్య భాగం అంతా చదివితే మీకు అర్థమవుతుంది. సిరియా దేశానికి ఇజ్రాయెల్ దేశానికి మధ్య యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో సిరియా దేశం వారు చేసే ప్రతి యుద్ధ తంత్రము, వ్యూహము ఇజ్రాయేలీలకు ఎలీషా ప్రవక్త తన ప్రవచన శక్తి ద్వారా తెలుసుకొని రాజుకు తెలుపు తెలుపుతూ ఉంటాడు, ఇజ్రాయెల్ రాజుకు. అందుకని సిరియా రాజు చేసిన ప్లాన్స్ అన్నీ వ్యర్థమవుతూ ఉంటాయి. ఈ సంగతి చూసి గమనించిన సిరియా రాజు చాలా ఆశ్చర్యపడి తన సైన్యంలోనే ఎవరైనా వారికి చెప్తున్నారేమో అని అనుమానించాడు. సిరియా రాజు సేవకుల్లో ఒకడు ఎలీషా ప్రవక్త గురించి చెప్పినప్పుడు అతన్ని బంధించి తీసుకొని రమ్మని సైనికులను పంపుతాడు. ఇక్కడ మరొక పాఠం నేర్చుకోవాలి. శత్రువుల పన్నాగాలు తెలుసుకోవాలి అంటే ప్రార్థన ఒకటే మార్గం. అంటే మన మనకు అగేన్స్ట్గా ఎవరైనా తప్పు చేస్తున్నారు అంటే దాన్ని ఎట్లా ఎదుర్కోవాలి అని అంటే దేవుడు చెప్పాలి కదా, మనకేం తెలుస్తుంది. సిరియా రాజు పంపిన గొప్ప సైన్యాన్ని చూసి ఎలీషా ప్రవక్త యొక్క పనివాడు భయపడి ప్రవక్తతో చెప్పగా అతడు ఈ విధంగా దేవుని ప్రార్థించాడు. తన పనివాని ఆత్మీయ కన్నులు తెరవబడితే అక్కడ దేవుని కార్యం అతనికి అర్థమవుతుందని ప్రవక్త ప్రార్థించాడు. ఎలీషా ప్రార్థించెను అనేది ప్రాముఖ్యమైన మాటలు. ఎలీషా దేవుణ్ణి తన పనివానికి ఒక అద్భుతం చూపించమని అడగలేదు, కానీ అతని కండ్లు తెరిచి లోతైన ఇంకో కోణము చూపించమని అడిగాడు. సమాధానం వెంటనే వచ్చింది. ఎలీషా చుట్టూ పర్వతము చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట ఆ పనివాడు చూశాడు అనమాట. ఆరవ అధ్యాయం చక్కగా ఉంటుందండి, చదవండి. అదృశ్యమైనవి ప్రార్థన ద్వారా చూడొచ్చు. పనివాడు భయపడుతున్నప్పుడు మన పక్షంలోనున్నవారు వారికంటే అధికులై ఉన్నారు, భయపడద్దు అని చెప్పినప్పుడు కేవలం నోటి మాటలు సేవకుని భయము తీర్చలేదు. అందుకే ఎలీషా దాసుని ఆత్మీయ కన్నులు తెరవమని ప్రార్థించాడు. అప్పుడు అతడు దేవుని గొప్ప సే సేనను చూశాడు. మనం కూడా ఈ పనివానిలాగానే ఉంటూ ఉన్నాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే మన చుట్టూ తన దేవదూతలను కాపలా ఉంచుతాడు అని మనం నమ్మాలి. ఇది బైబిల్లో చెప్పబడిన వాగ్దానం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న చోటు ఎప్పుడు కూడా దేవదూతలు ఉంటారు. దేవుడు ఎప్పుడు కూడా వాళ్ళని సంరక్షిస్తాడు.
అందుకని మనం భయపడాల్సిన అవసరం లే, మనకు ఉండాల్సిందే దేవుని యందు భయభక్తులు. అప్పుడు దేవుడు మన ఆత్మీయ కన్నులు తెరవమని అడిగితే మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా కనపడతారు కనపడతారు మనకి ఏదో విధంగా, దేవదూతలనే కాదు కానీ ఏదో విధంగా దేవుడు మనకు సహాయం చేస్తూనే ఉన్నాడు. ఏదో ఒక విధంగా, ఒక వ్యక్తి ద్వారా కానీ, ఒక వాక్యం ద్వారా కానీ, ఒక ఆదరణ మాటల ద్వారా కానీ ఏదో విధంగా హెల్ప్ చేస్తున్నాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి అడగాలి, కళ్ళు తెరిచి మీ వాక్యం, మీ భద్రత మాకు కనపరచమని ప్రార్థన చేసుకుందాం. దయమైడా యేసునాయన, ఎలీషా ప్రవక్త ప్రార్థన చేసినట్లు నేను కూడా నా కోసము, నా నా చుట్టూ ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాను నాయన. మా కళ్ళు తెరవండి నాయన, మేము మీ గొప్ప చిత్తం తెలుసుకునేదానికి, మీ గొప్పతనం తెలుసుకునేదానికి అవకాశం ఇమ్మని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.